Hi అండి, good morning, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుందో చెక్ చేద్దాం, మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. ఓకే, ఈ వీడియో చూసే టయానికి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో చూసే టయానికి మీ ఎనర్జీస్, మీరున్న పొజిషన్, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో, హెల్త్ పరంగానా లేదనుకుంటే కెరియర్ పరంగానా, మీ పర్సనల్ లైఫ్ పరంగానా, ఏ విధంగానైనా సరే. ఓకే, మీరు ఆలోచించే విధానం ఏంటి అంటే ఈ సిచ్యువేషన్ మారితే బాగుండు, ఓకే, మీ టైం మారితే బాగుండు, మీకు అనుకూలంగా టైం వస్తే బాగుండు, కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేస్తే బాగుండు అని చెప్పేశారని హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. ఓకే, కొత్త జీవితాన్ని ద ఫూల్గా మీ ఏజ్ ఎంతైనా అయి ఉండొచ్చు, మీకు నచ్చిన జీవితాన్ని ఎంచుకోవడానికి మీరు సిద్ధపడుతున్నారు. గతాన్ని వదిలేస్తున్నారు, ప్రజెంట్లో ఉండాలనుకుంటున్నారు. ఈ టైం ఎప్పుడు మారుతుంది, నాకు ఫేవర్గా ఎప్పుడు మారుతుందని ఆలోచిస్తున్నారు. Thank you universe, gratitude, gratitude, gratitude. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? Ace of Swords, nice. Page of Cups, Five of Pentacles, last one more card please. Headache ఉందండి, నేను స్లోగా చెప్తున్నాను, అర్థం చేసుకోండి కొంచెం. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అంటే, ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారో, ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు, communication, balance, equal give and take, మీ రిలేషన్ని రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అని మీరు ఎవరైనా బాధపడుతుంటే మీకు రెస్పెక్ట్ ఇచ్చే పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఎందుకంటే మీకు వీల్ అనేది టర్న్ అవుతుంది కాబట్టి మీ విషయం, మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే యూనివర్స్ అనేది నమ్మితేనే, ఓకేనా? యూనివర్స్ అంటే గాడ్, మనకు నచ్చిన భగవంతుడు, ప్రకృతి, ఎనీథింగ్, ఏదైనా కంటికి కనపడింది ఏదైనా ఉంది, నిజం అనేది, సత్యం అనేది ఉంది ఒక అద్భుతం అంటేనే యూనివర్స్, యూనివర్స్ అంటేనే గాడ్. ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళకి యూనివర్స్ అంటే తెలియదు కాబట్టి. సో మీ విషయం, మీ కోరిక చాలా సిన్సియర్గా ప్రేయర్ చేస్తున్నారు, బాధపడి మీరు ఎన్నాళ్ళ నుంచి కోరుకుంటున్నారు మీ లైఫ్లో మీకు నచ్చినట్టు జరగాలి అని చెప్పేస్తానని. అది రిలేషన్ కోసమా, మీ సిచ్యువేషనా, మనీ పరంగా, ఎనీథింగ్. ఓకే, మీరు మీ ఏజ్ ఎంతైనా మీరు చాలా ఉత్సాహంగా కొత్త లాంగ్వేజ్, నీ బాడీ కొత్త లాంగ్వేజ్ ఇష్టం, ఇలా మీరు చూపిస్తున్నారు. ఓకే, ఈరోజు అయితే మీకు ఇలా ఉండబోతుంది. హెల్త్ పరంగా చూసుకుంటే ఇక్కడ మెంటల్ హెల్త్ సరిగా లేదు. ఓకే, ఫిజికల్ హెల్త్ సరిగా లేదు. మెంటల్ హెల్త్ పరంగా గ్రోత్ అవ్వదు అనుకుంటున్నారా? గ్రోత్ అవుతుంది. రిలేషన్లో గ్రోత్ అవ్వదు అనుకుంటారా? గ్రోత్ అవుతుంది. కానీ అది టైము, డెస్టినీ టైం అంటారు చూడు, అది మీకు రాబోతుంది. ఏస్ ఆఫ్ పెంటికల్స్తో మీరు ఏ విషయంలో ఒక స్టెప్ తీసుకోలేకపోతుంటే ఒక విషయంలో స్టెప్ తీసుకుంటారు ఈరోజు. కన్ఫ్యూజన్గా, భయంతో బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్న మీరు డేర్గా ఒక స్టెప్ తీసుకుంటారు. ఓకేనా? సెవెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. చెప్పాను కదా, స్ట్రెంత్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. మీ మ్యారేజ్ విషయంలో సఖ్యత లేదు, మీకు అసలు డౌట్ఫుల్గా ఉంది అనుకుంటే మ్యారీడ్ అయిన కపుల్స్కి ఆ విషయంలో క్లారిటీ రాబోతుంది. చాలా ఇయర్స్ నుంచి మనీ పరంగా స్ట్రక్ ఎనర్జీలో ఉన్న వాళ్ళకి ఈరోజు ఏదో మనీ ఆఫర్ ఏదో రాబోతుంది. బట్ ఇంకొకటి ఏంటి అని అంటే ప్రాపర్టీ విషయంలో క్లారిటీ రాబోతుంది. ప్రాపర్టీ విషయంలో గొడవలు అవుతుంటే ఆ విషయంలో మీకు అనుకూలంగా ఫేవర్గా మీరు మీ తరపున ఎవరో మాట్లాడతారు ఒక సినారియో. మీ రిలేషన్లో స్ట్రెంగ్త్తో ధైర్యం లేక బ్యాక్ స్టెప్ వేస్తుంటే మీకు ఒక క్లారిటీ రాబోతుంది. ఓకేనా? వీడియో చూస్తున్న వ్యూవర్స్కి ఎలా స్టెప్ తీసుకోవాలి, రిలేషన్ని ఎలా మలుచుకోవాలి, మీకు ఆ రిలేషన్ చాలా ఇంపార్టెంట్, అలా ఆలోచిస్తారు ఈరోజు మీరు. ఓకేనా? ఈరోజు షాపింగ్ చేయటం, మీరు హెల్త్ పరంగా హాస్పిటల్స్కి వెళ్ళటం, హెల్త్ పరంగా కేర్ తీసుకునటం, జిమ్స్కి వెళ్ళటం, బాడీ పైన కాన్సన్ట్రేషన్, హెయిర్ పైన కాన్సన్ట్రేషన్, ఎనీథింగ్ మీ పైన మీరు కాన్సన్ట్రేషన్ చేయటం ఒక సినారియో. గ్రోత్ లేదని కోసం ఆలోచించే వాళ్ళకు గ్రోత్ ఉంది అని మీకు తెలియకుండానే యూనివర్స్ మీకు సిగ్నల్స్ ఇవ్వటం ఒక సినారియో. ఓకే, ఏస్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ప్యాషనెట్ చాలా అందంగా ఈ రోజైతే మీకు గడవబోతుంది. ఎవరి ఎనర్జీసో తెలియదు. Thank you మా, <clears throat> గాడ్ బ్లెస్ you. ఇలా అయితే మీకు ఉండబోతుంది ఈరోజు. ఓకే, అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి. The moon, justice.
Spirit and guidance ancestors, please universe, please guide me. Outcome ఇవ్వండి. ఇక్కడ 22 అనే నెంబర్ కనపడుతుంది, చూసుకోండి. మీకు మోర్ దా ఇంపార్టెంట్ అయిన మంత్ అయి ఉండొచ్చు. ఓకే ఓకే, మీకు అవుట్కమ్ వచ్చేసేసి ఇక్కడ ఏమొచ్చేసేసింది అని అంటే రిలేషన్ పరంగా చాలా విపరీతమైన బాధలో, విపరీతంగా ఎన్ని ఇయర్స్ నుంచి అయినా మీ రిలేషన్లో క్లారిటీ దొరకకపోతే మీకు యూనివర్స్ ఏం చెప్తున్నారు, కంప్లీట్గా హీల్ అవ్వండి. మీ వాల్యూ, మీ వర్తి తెలిసిన పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీ సోల్మేట్ అని మీరు ఎవరు అనుకుంటున్నారో వాళ్ళను యూనివర్స్ మీ లైఫ్లోకి పంపిస్తుంది. క్లారిటీతో మీ రిలేషన్లో గ్రోత్, క్లారిటీ నిర్ణయాలు మీ పర్సన్ తీసుకుంటున్నారు. యూనివర్స్ మీ రిలేషన్లో వర్క్ చేస్తుంది, మీ లైఫ్లో బ్యాలెన్స్ వస్తుందని చెప్తున్నారు. జస్టిస్ కోరుకుంటున్నారు. చాలా యూనివర్స్ని మీరు గట్టిగా అడుగుతున్నారు, కన్నీళ్ళతో అడుగుతున్నారు. యూనివర్స్ని మీరు నమ్మారు, యూనివర్స్కి సరెండర్ అయ్యారు. ఓకేనా? కంప్లీట్గా మిమ్మల్ని హీల్ అవ్వమంటున్నారు. మీ రిలేషన్లో యూనివర్స్ కలగజేసుకుంది. ఓకేనా? రికవరీ చెప్పానా? మాట్లాడుతూనే ఉన్నా. ఏదైనా బ్లాకేజెస్ ఉన్నా మీకు డెస్టినీ మీ విషయంలో రికవరీ చేయబోతుంది. ఓకేనా? రిలేషన్ అంటే ఎనీథింగ్, మీ మనసుకు నచ్చిన వాళ్ళైనా, లవ్డ్ వన్ అయినా, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ఏదైనా సరే. ఓకేనా? సోల్మేట్ అంటే మనకు నచ్చిన వాళ్ళే కాదు. ఇద్దరు ఆడవాళ్ళకు సోల్మేట్ ఉంటారు, ఇద్దరు మగవాళ్ళకి సోల్మేట్ ఉంటారు. సోల్మేట్ అనగానే మీరు ఒకటే అనుకోకూడదు. ఓకేనా? మన మనసుకు నచ్చిన వాళ్ళు within the next few weeks. Don't stop, మీరు ఏది ఆపకండి. Improving health, meditation bring answer. ఓకేనా? ఇలా ఈ రకంగా అయితే మీకు యూనివర్స్ అయితే చాలా చక్కగా మాట్లాడుతున్నారు. లో ఎనర్జీలో ఉండకండి, హార్ట్ చక్రాను బ్యాలెన్స్ చేసుకోండి. మీ విషయంలో యూనివర్స్ కలగజేసుకుంటున్నారు. Thank you universe, gratitude, gratitude, gratitude. ఓకేనా? 22 అనే నెంబరు కింద అఫర్మేషన్ రాయండి. ఓకేనా? 2 అంటేనే బ్యాలెన్స్, మనకి ఇక్కడ బ్యాలెన్స్ కూడా వచ్చేసింది. ఇదండి ఈరోజు అయితే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా అండి? Have a nice day, keep smiling, bye.